ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. సీతారామ ఛానల్కు అందరికీ స్వాగతము. ఈరోజు విష్ణు సహస్రనామంలోని శ్లోకముల యొక్క ఫలితములను గురించి తెలుసుకుందాము. విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు నిష్ఠతో పఠించే వారికి ఎలాంటి ఇబ్బందులైనా తొలగిపోతాయి. కష్టనష్టాలు ఒక్కసారిగా మీదపడి ఉక్కిరిబిక్కిరి చేస్తున్న తరుణంలో విష్ణు సహస్రనామ పారాయణము అన్నింటికీ విరుగుడులా పనిచేస్తుందని సూచిస్తున్నారు. అనునిత్యము అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామ పారాయణము చేయడం ద్వారా కష్టాలు, వ్యాధులు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు, శుభాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. విష్ణు సహస్రనామము పఠించిన లేదా వినిన తర్వాత అభీష్ట సిద్ధికి గాను మీకు ఇందులో కావలసిన శ్లోకమును 108 సార్లు జపించవలెను. పిల్లల క్షేమార్థము తల్లిదండ్రులు జపము చేయవచ్చును. దయచేసి పూర్తిగా వినండి. విద్యాభివృద్ధికి గాను పఠించవలసిన 14వ శ్లోకమును గురించి తెలుసుకుందాము.
సర్వగ సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః.
ఉదరరోగ నివృత్తికి గాను జపించవలసిన 16వ శ్లోకము.
భ్రాజిష్ణుర్భోజనం భోక్త సహిష్ణుర్జగదాదిజః అనఘో విజయో జేత విశ్వయోని పునర్వసుః.
ఉత్సాహమునకు గాను జపించవలసిన 18వ శ్లోకము.
వేద్యో వైద్యః సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః.
మేధా సంపత్తికి గాను జపించవలసిన 19వ శ్లోకము.
మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ వపుః శ్రీమాన్ నమేయాత్మా మహాదృక్.
కంటి చూపు మెరుగుపడుటకు గాను పఠించవలసిన 24వ శ్లోకము.
అగ్రణీర్గ్రామణీర్శ్రీమాన్ న్యాయో నేత సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్.
కోరికలు తీరుటకు గాను పఠించవలసిన 27వ శ్లోకము.
అసంఖ్యేయో ప్రమేయాత్మ విశిష్టశిష్టకృచ్చుచిః సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధనః.
వివాహ ప్రాప్తికి గాను జపించవలసిన 32వ శ్లోకము.
భూతభవ్యభవన్నాథః పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామః ప్రదః ప్రభుః.
అభివృద్ధికి గాను జపించవలసిన 42వ శ్లోకము.
వ్యవసాయో వ్యవస్థాన సంస్థానస్థానదో ధ్రువః పరర్ది పరమస్పష్టస్తుష్టపుష్టः శుభేక్షణః.
మరణభీతి తొలగుటకు గాను పఠించవలసిన 44వ శ్లోకము.
వైకుంఠ పురుష ప్రాణ ప్రాణదః ప్రణవ పృథుః హిరణ్యగర్భ శత్రుఘ్నో వ్యాప్తో వాయురదోక్షజః.
కుటుంబ ధనాభివృద్ధికి గాను పఠించవలసిన 46వ శ్లోకము.
విస్తారస్థావరస్థాణు ప్రమాణం బీజమవ్యయం అర్ధోనర్ధో మహాకోశో మహాభోగో మహాధనః.
జ్ఞానాభివృద్ధికి గాను పఠించవలసిన 48వ శ్లోకము.
యజ్ఞయుజ్యో మహేజ్యశ్చ క్రతుః సత్రం సతాంగతిః సర్వదర్శి విముక్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం.
క్షేమాభివృద్ధికి గాను పఠించవలసిన 64వ శ్లోకము.
అనివర్తి నివృత్తాత్మా సంక్షేప్త క్షేమకృచ్చివః శ్రీవత్సవక్ష శ్రీవాసః శ్రీపతి శ్రీమతాం వరః.
నిరంతర దైవ చింతనకు గాను పఠించవలసిన 65వ శ్లోకము.
శ్రీధ శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావనః శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయః.
దుఃఖ నివారణకు గాను జపించవలసిన 67వ శ్లోకము.
ఉదీర్ణ సర్వతశ్చక్షురనీశ శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః.
జన్మరాహిత్యమునకు గాను జపించవలసిన 75వ శ్లోకము.
సద్గతిः సత్కృతిः సత్తా సద్భూతిः సత్పరాయణः శూరసేనో యదుశ్రేష్ఠः సన్నివాసः సుయామునः.
విద్యా ప్రాప్తికి గాను జపించవలసిన 80వ శ్లోకము.
అమానీ మానదో మాన్యో లోకస్వామి త్రిలోకధృత్ సుమేధామేధజోధన్యः సత్యమేధాధరాధరः.
శత్రువులను జయించుటకు గాను జపించవలసిన 88వ శ్లోకము.
సులభः సువ్రతः సిద్ధः శత్రుజిత్ శత్రుతాపనः న్యగ్రోధో దుంబరో స్వత్థశ్చానూరాంధ్రనిషూదనः.
భయనాశనమునకు గాను పఠించవలసిన 89వ శ్లోకము.
సహస్రార్చిः సప్తజిహ్వः సప్తైదా సప్తవాహనः అమూర్తిరనగోచింత్యో భయకృద్భయనాశనः.
సంతాన ప్రాప్తికి గాను జపించవలసిన 90వ శ్లోకము.
అనిర్బృహత్కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృతస్వధృతస్వాస్య ప్రాగ్వంశో వంశవర్ధనః.
మంగళ ప్రాప్తికి గాను జపించవలసిన 96వ శ్లోకము.
సనాత్ సనాతనతమః కపిలః కపిరవ్యయః స్వస్తిదః స్వస్తి కృత్ స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణః.
ఆపదలు తొలగుటకు గాను జపించవలసిన 97వ శ్లోకము.
అరౌద్రః కుండలీ చక్రీ విక్రమ్యూర్జితశాసనः శబ్దాతిగः శబ్దసహ శిశిరः శర్వరీకరः.
లోక కళ్యాణమునకు గాను జపించవలసిన 98వ శ్లోకము.
అక్రూరపేశలో దక్షో దక్షిణక్షమిణాం వరః విద్వత్తమో వీతభయః పుణ్యశ్రవణకీర్తనः.
దుస్వప్న నాశనమునకు గాను పఠించవలసిన 99వ శ్లోకము.
ఉత్తారణో దుష్కృతిః పుణ్యో దుస్వప్ననాశనः వీరः రక్షణः సంతో జీవనः పర్యవస్థితः.
సర్వరోగ నివారణకు గాను పఠించవలసిన 103వ శ్లోకము.
ప్రమాణం ప్రాణనిలయ ప్రాణభృత్ ప్రాణజీవనః తత్వం తత్వవిదేకాత్మ జన్మ మృత్యుజరాతిగః.
పాపక్షయమునకు గాను జపించవలసిన 106వ శ్లోకము.
ఆత్మయోని స్వయం జాతో వైకానः సామగాయనः దేవకీనందనः స్రష్టా క్షితీశ పాపనాశనः.
సుఖప్రసవమునకు గాను జపించవలసిన 107వ శ్లోకము.
శంఖబృన్నందకీ చక్రీ శాంగధన్వా గదాధరः రథాంగపాణిరక్షోభ్య సర్వప్రహరణాయుధः. శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి.
ఈ శ్లోకములకు సంబంధించిన వివరాలు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి చెక్ చేసుకోండి. శుభమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.